హలో ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మా పాపకి Oxyకి పళ్ళు తీసేసి ఆ ప్లేస్లో క్లిప్స్ వేశారనమాట. స్పేస్ మెయింటైన్ చేయడానికి మళ్ళీ వేరే క్లిప్స్ వేశారు. ఇక్కడ ఏంటంటే తనకు పళ్ళు తీస్తున్నారు. చాలా బాగా ఏడ్చిందనమాట. ఫస్ట్ ఇంజెక్షన్స్ చేసి ఆ ప్లేస్లో తర్వాత పళ్ళు తీసేశారు డాక్టర్స్. సో ఇదంతా ఎలా జరిగిందంటే తనకి ఆ పళ్ళు వచ్చిన స్టార్టింగ్లో తనకు ఒక వ్యాక్సిన్ వేశారు 12 మంత్స్ అప్పుడు, 1 ఇయర్ క్రాస్ అయిన తర్వాత. సో దానివల్ల ఏమైందంటే కింద పడుకోబెట్టాను పాపని, లేచి పరిగెట్టబోయింది, కాలు బరువుకి కింద పడిందనమాట. అది కింద పడటం వల్ల ఫ్లోర్కి పళ్ళు కుచ్చుకొని ఆ పళ్ళు సగం విరిగిపోయాయి. ఆ తర్వాత ఎక్కువ చాక్లెట్స్ తినటం వల్ల కొంచెం కొంచెంగా అవి పుచ్చిపోతూ కంప్లీట్గా ఇన్ఫెక్షన్ అయిపోయిందనమాట. సో డాక్టర్ దగ్గర తీసుకెళ్తే అవి తీసేసి వాటి ప్లేస్లో ఫ్రంట్ పళ్ళకి ఏం క్లిప్స్ వేయలేదు. ఆ సైడ్ ఈ సైడ్ ఉన్న దవడ పళ్ళకైతే మాత్రం క్లిప్స్ వేశారు, అది కూడా స్పేస్ మెయింటైన్ చేయటానికి. సో పిల్లలకి ఎక్కువ చాక్లెట్స్ ఇవ్వకండి. తినికి పళ్ళు తీస్తున్నంతసేపు ఎంత విలవిలలాడిపోయిందో. సో చిన్నపిల్లలకి చాక్లెట్స్ ఇవ్వకుండా జాగ్రత్తగా చూసుకోండి. వాళ్ళకి ఒక 5 ఇయర్స్ వచ్చే వరకు కూడా చాక్లెట్స్ కానీ జంక్ ఫుడ్స్ కానీ ఏమీ ఇవ్వద్దు. ఇదొక్కటే కాదు, తను ఆ జంక్ ఫుడ్ తినటం వల్ల ఒక 3-4 టైమ్స్ హాస్పిటలైజ్ అయ్యింది. ఆ బ్లడ్ ఇన్ఫెక్షన్ రావటం, స్కిన్ అంతా పీల్ అవ్వటం. సో ఎవరు కూడా చిన్నపిల్లలకి వాళ్ళు ఏడుస్తున్నారు, మారం చేస్తున్నారు అని మీరు చాక్లెట్స్ కానీ జంక్ ఫుడ్స్ కానీ అలవాటు చేయొద్దు. సో ప్లీజ్ ఫ్రెండ్స్, ఇది ఒకసారి మీరు ఆలోచించండి. ఇంకా తనకి ఇది 3 ఇయర్స్ ఉన్నప్పుడే తనకి ఆ పళ్ళు అనేది తీసేశారు. తనకి ఇప్పుడు 5 కంప్లీట్ అయినాయి, ఇంకా ఆ పళ్ళు ఆ గ్యాప్ అలానే ఉందన్నమాట. సో ప్రాబ్లం ఏం లేదు, కానీ ఇంకా స్పేస్ మెయింటైనర్స్తో ఆ క్లిప్స్తో అలానే ఉంది. అవి ఏది తినాలన్నా సాలిడ్ ఫుడ్ ఏదన్నా గట్టిగా పెట్టాలన్నా తను తినలేదన్నమాట. సో ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్, చాక్లెట్స్ మీ పిల్లలకి ఇవ్వకండి. సో ఈ ట్రీట్మెంట్ అంతా మాకు కంప్లీట్ అవ్వటానికి 20,000 to 25,000 మాకు ఛార్జెస్ అయితే వేశారు. సో మిల్క్ టీతే కదా, ప్రాబ్లం ఏముండదు అనుకున్నాం, కానీ ఇలా ఇన్ఫెక్షన్ అయితే నెక్స్ట్ వచ్చే టీత్ కూడా సరిగా రావు అని చెప్పారనమాట. సో మేము కొంచెం ఎర్లీగానే చూయించుకున్నట్లు. సో మీరు కూడా పిల్లలకి ఏ ప్రాబ్లం రాకుండా ఏదైనా ఒకవేళ ఏదైనా పళ్ళు పుచ్చొచ్చినా వెంటనే అబ్జర్వ్ చేసి డెంటిస్ట్కి చూయించండి. తినైతే నరకం అనుభవించిందనమాట. నేను కూడా చూడలేకపోయాను. ప్లస్ ట్రీట్మెంట్కి కూడా నేను ఒక్కదాన్నే తీసుకువెళ్ళాల్సి వచ్చింది. నాకు ఇవి చూడాలంటేనే చాలా భయం అనిపించేది. సో ప్లీజ్ ఫ్రెండ్స్, ఇలాంటి ఫుడ్